ఒక రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిని ఢీకొట్టి ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈరోజే ఎమ్మెల్యేగా కూడా మీరు అసెంబ్లీలో బాధ్యతలు స్వీకరించారు. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
హ్యాపీగా ఉందండి. యూత్ అది కూడా ఒక ఇది నేను అనుకుంటున్న యూత్ ఎవరైనా రావాలన్న ఆలోచన ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈసారి చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ తరఫున యంగ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. అది చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతుండొచ్చు. ఎందుకంటే చాలామంది రాజకీయాలు అనగానే రావాలన్నా కానీ భయపడుతూ ఉంటారు, ఏమో ఎట్లుంటుందో ఏందో అని. అట్లేం లేదు, మనకి నిజంగా ప్రజాసేవ చేయాలి అని ఉంటే ఒక ఆ ఉద్దేశంతో మనం ముందుకొస్తే ఏ అడ్డంకులు ఉన్నా కానీ మనం ఎదుర్కోవచ్చు. యూత్ అందరు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకొని రాబోయే తరాలలో, రాబోయే రోజులలో ఇట్లాంటివి ఇంకా ఎన్నో చూస్తామని నేను అనుకుంటున్నాను.
ఓకే, ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు, ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు మీ నియోజకవర్గ ప్రజల గురించి మీరు ఏం చేయబోతున్నారు? ముందుగా మీరు చేయాలనుకున్న పని ఏంటి?
ముందుగా నేను చేయాలనుకున్నది, మేము అక్కడ ఒక డిగ్రీ కాలేజ్ కట్టిస్తామని చెప్పినామండి, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, అది చేయాలి. ఇంకా అట్లనే చెన్నూరు రిజర్వాయర్ ఒకటి, అది ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దాన్ని చెప్పిన కానీ అది ఇంకా ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా కాలేదు, అదొకటి. ఇంకా టెక్స్టైల్ పార్క్ ఒకటి, ఇంకా పాలిటెక్నిక్ కాలేజ్, ఇంకా అక్కడ హాస్పిటల్స్ని కూడా మేము 50 పడకలు ఉన్నదాన్ని 100 పడకలు చేస్తామని, 30 ఉన్నదాన్ని కూడా 100 పడకలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము చేస్తాం,
ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుతారు.
నెరవేరుస్తాం. ఒకటి ముందు ఒకటి వెనక కావచ్చు, ఎందుకంటే ప్రియారిటీని బట్టి, కాకపోతే తప్పకుండా అన్నీ కూడా చేస్తాం.
ఓకే, ఇప్పటికే కొన్ని మంత్రి పదవులు ఫుల్ఫిల్ అయిపోయాయి, ఇంకా కొన్ని ఖాళీగా ఉన్నాయి. మీకు మంత్రి పదవి అవకాశం వస్తే మీకు ఏ మంత్రి పదవి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం, అది వాళ్ళు ఏది నిర్ణయిస్తే.